హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా మహేష్ బాబు గారు చేయాల్సిన మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఉదయ్ కిరణ్ గారు. ఇంతకీ ఏ మూవీనో తెలుసా? ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ రంగంలోకి అడుగుపెట్టిన ఓ సాధారణ కుర్రాడు హ్యాట్రిక్ హిట్స్ అందుకుని సెన్సేషన్ అయ్యాడు. కెరీర్ ప్రారంభంలోనే బ్లాక్ బస్టర్ హిట్ మూవీస్తో స్టార్డమ్ సంపాదించుకున్నారు. కానీ ఆ తర్వాత జీవితంలో ఎదురైన క్లిష్ట పరిస్థితులు, మానసిక ఒత్తిడి భరించలేక సూసైడ్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఉదయ్ కిరణ్ అన్న పేరు వినగానే తెలుగు ప్రేక్షకుల కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ రంగంలో అడుగుపెట్టారాయన. ఆయన నటించిన సూపర్ హిట్ మూవీస్లో మనసంతా నువ్వే మూవీ ఒకటి. సుమంత్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై ఎంఎస్ రాజు గారు నిర్మించిన ఈ మూవీకి విఎన్ ఆదిత్య గారు డైరెక్షన్ వహించారు. రెండు వేల ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన ఈ మూవీ రిలీజ్ అయింది. సినిమా భారీ విజయాన్ని కూడా అందుకుంది. ఉదయ్ కిరణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీలో రీమా సేన్ గారు హీరోయిన్గా యాక్ట్ చేశారు. ఒక అందమైన ప్రేమ కథగా వచ్చిన ఈ మూవీ అప్పట్లో దాదాపు నూట డెబ్బై ఐదు రోజుల వరకు విజయవంతంగా ఎన్నో కేంద్రాల్లో ఆడింది. అలాగే ఉదయ్ కిరణ్ గారికి స్టార్డమ్ ఇచ్చిన మూవీ కూడా ఇదే. ఇక ఆర్పి పట్నాయక్ గారు అందించిన మ్యూజిక్ గురించి చెప్పక్కర్లేదు. ఇప్పటికీ ఈ మూవీలోని సాంగ్స్ ఎక్కడో ఒకచోట వినిపిస్తూనే ఉంటాయి. అంతగా ఈ మూవీ ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకి ముందుగా అనుకున్న సూపర్ స్టార్ హీరో మహేష్ బాబు గారట. రెండు వేల ఒకటిలో ఎంఎస్ రాజు గారి నిర్మాణంలో మహేష్ బాబు గారు ఓ సినిమా చేయాలనుకున్నారు. అదే టైంలో విఎన్ ఆదిత్య గారు తెరకెక్కించాలనుకున్న మనసంతా నువ్వే మూవీని నిర్మాత ఎంఎస్ రాజు గారు మహేష్ బాబుతో చేయాలనుకున్నారట. దీంతో మనసంతా నువ్వే కథను ముందుగా మహేష్కి వినిపించగా అప్పుడే కమర్షియల్ మూవీ చేయాలని వెయిట్ చేస్తున్న మహేష్ ఈ మూవీని రిజెక్ట్ చేశారట. దీంతో ఈ మూవీ ఆఫర్ ఉదయ్ కిరణ్ వద్దకు వెళ్ళింది. అలా మహేష్ గారు వదులుకున్న కథతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు ఉదయ్ కిరణ్ గారు. మనసంతా నువ్వే మూవీ కుదరకపోవడంతో మహేష్ బాబు హీరోగా ఒక్కడు మూవీని నిర్మించారు ఎంఎస్ రాజు గారు. ఈ మూవీ కూడా మంచి విజయాన్ని అందుకుంది.